Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. గతం వారంగా చూసుకుంటే రోజు రోజుకి స్వల్పంగా పెరుగుతూ పెరుగుతూ గతం 2 రోజులుగా భారీగా బంగారు ధరలు అనేది పెరుగుదల నమోదు చేసుకున్నాయి. అలాగే ఊహించిన విధంగా ఈ రోజు కూడా బంగారు ధరలు అనేది భారీగా పెరిగాయి. మధ్యతరగతి వాళ్ళు కొనాలా వద్దా అని ఆలోచనలో పడ్డారు. అలాగే తగ్గుతుందా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే. ఇంకా ఎక్కువగా పెరిగే సూచనలే కనిపిస్తున్నాయి. ఇవి ఈరోజు ఎంతవరకు ఉన్నాయనేది ధరలు తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే 10 గ్రాములు 1,00,000 రూపాయలకి ఎంతో దూరంలో లేదు ఫ్రెండ్స్. ఇంకా 600 తక్కువ ఉంది 1,00,000 రూపాయలకి. అది కూడా వచ్చేస్తుందేమో, 10 గ్రాములు 1,00,000 రూపాయలు అయిపోతుందని అని అంటున్నారు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి గ్రామ్ మీద 50 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 8,560 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 10 గ్రాముల మీద 500 పెరుగుదల నమోదు చేసుకొని 85,600 వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే సవరం 8 గ్రాముల మీద 400 పెరుగుదల నమోదు చేసుకొని 68,480 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,338 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 10 గ్రాముల మీద 540 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 93,380 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 432 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 74,704 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రామ్ చూసుకుంటే కనుక 9,338 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 54 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునేది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు ఎలా పెరిగాయో భారీగా. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి 1,14,000 వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక చూసిన వాళ్ళు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.